హిట్ టీవీ అభిమాన ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు జరుగుతున్న ఈ దుమారం, ఈ కార్యక్రమం మీరంతా చూస్తూనే ఉన్నారు. దాదాపుగా సాయంత్రం నుంచి అన్ని ఛానల్స్, అన్ని మీడియా ప్లాట్ఫామ్స్ అన్నిటి మీద వస్తుంది. అంటే ఎంత దారుణమైన వ్యవహారాలు ఈ రోజున సమాజంలో రాజకీయాలకు సంబంధించి ఎటువంటి ఒక అసందర్భమైన విషయాలు చోటు చేసుకుంటున్నాయి, అవి ఎంత కలకలం రేపుతున్నాయి, అనవసరంగా ఈ వాతావరణాన్ని కలుషితం చేస్తున్నాయి అన్నది మనం సాయంత్రం నుంచే చూస్తూనే ఉన్నాం. కొండా సురేఖ గారు ఆవిడ చాలా సీనియర్ రాజకీయ నాయకురాలు. ఎన్నో ఉద్యమాల ద్వారా, ఇంకా ఎన్నో పటిష్టమైన కార్యక్రమాల ద్వారా ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు గవర్నమెంట్ ఉన్న దగ్గర నుంచి కూడా, అంతకుముందు నుంచి కూడా ఆవిడ రాజకీయం అనే కాదు, సాంఘిక సేవలో కానీ, సాంఘిక కార్యక్రమాల్లో కానీ, ప్రజా సంబంధితమైన అనేకమైన అభివృద్ధి కార్యక్రమాలలో, అనేక రకమైన ప్రోగ్రెసివ్ మెథడ్స్లో ఆవిడ రాజకీయాల్లోకి రావడం, అక్కడి నుంచి ఆవిడ తాలూకా రాజకీయ ప్రస్థానం ప్రారంభమైంది. ఆ విషయాలన్నీ కూడా రాజకీయ స్పృహ ఉన్నవాళ్ళు, రాజకీయ విశ్లేషణలు, రాజకీయ వాతావరణాన్ని ఫాలో అవుతున్న వాళ్ళందరికీ బాగా తెలిసిన విషయం. కానీ అటువంటి ఒక మహిళా నాయకురాలు, ఒక పరిణితి గల, ఒక మెచ్యూరిటీ, ఒక జీవితాన్ని, ఒక స్పాన్ ఆఫ్ లైఫ్ని తన కెరీర్లో చూసిన ఒక శ్రీమతి కొండా సురేఖ గారు లాంటి ఒక నాయకీమణి ఆ విధంగా ఈ రోజున దాదాపుగా నోరు పారేసుకోవడం లాంటిదే జరిగింది. అది చాలా బాధాకరంగా సభ్య సమాజాన్ని, సభ్య సమాజం తలదించుకునే విధంగా ఉన్నదన్నది అందరూ కూడా వ్యక్తం చేస్తున్న అభిప్రాయం. ఎందుకంటే ఇప్పుడు ఏదో సామెత చెప్పినట్టుగా ఉరిమి ఉరిమి మంగళం మీద పడిందని సామెత చెప్పినట్టుగా రాజకీయాలు బాగా వేడెక్కి రచ్చకెక్కి రాజకీయాలు చాలా దారుణమైన అధోగతికి చేరుకున్న ఒక నేపథ్యాన్ని ఈ మొత్తం సమాజం, సభ్య సమాజం అంతా కూడా పర్యవేక్షిస్తోంది, సమీక్షిస్తోంది, వీక్షిస్తోంది. ఇలాంటి సందర్భంలో ఆఖరిని అంటే ప్రత్యక్ష దూషణాలు, పరస్పర దూషణాలు, పరస్పరంగా ఒకరి మీద ఒకరు మట్టి జల్లుకోవడం, ఒకరి మీద ఒకరు రాళ్ళు వేసి కొట్టుకోవడం, ఇలాంటి కార్యక్రమాలు అన్నది రకరకాల కోణాల్లో మనం ఎప్పటికప్పుడు చూస్తూనే ఉన్నాం. ఓకే, అదంతా ఒక రాజకీయ రంగానికి సంబంధించింది. వాటిని కూడా నిరసించి వాటిని కూడా యావగించుకుంటున్న పౌరులు సమాజంలో చాలామంది ఉన్నారు. ఏంటి రాజకీయాలు మరీ దారుణంగా దిగజారిపోయాయి, ఒకరినొకరు వ్యక్తిగత దూషణలు, కుటుంబాలు, మనుషులు, ఇంకా అంటే దానికి ఏదో సామెత చెప్పినట్టు శ్రీశ్రీ గారు అన్నట్టుగా కాదేది కవిత కనహ అన్నట్టుగా ఈ రాజకీయం ఎటువంటి రంగును పులుముకుందంటే ఎటువంటి గౌరవాలు, ఎటువంటి మర్యాదలు, ఎటువంటి సంస్కారాలు కూడా పరిగణించకుండా ఎవరి మీద ఎటువంటి వ్యాఖ్యలైనా చేయొచ్చు, ఎటువంటి దుమారమైనా లేపచ్చు. ఒకరి మీద ఉన్న కోపాన్ని ఇంకొకరి మీద చూపించడానికి ఒకరిని వాడుకుని వాళ్ళ తాలూకా వ్యక్తిగత జీవితాలని, వాళ్ళ తాలూకా వ్యక్తిగత మర్యాదలని, వాళ్ళ సామాజిక అంతస్తులను వాళ్ళు ఏళ్ల తరబడి దశాబ్దాలుగా నిలబెట్టుకున్న ఒక గౌరవ మర్యాదల తాలూకా ఒక పరంపరని కూడా ఏమాత్రం లెక్క చేయకుండా, పరిగణించకుండా వాటిని పూర్తిగా నిరసించి వాటిని పూర్తిగా వాటిని దిగజార్చే విధంగా వ్యాఖ్యలు చేసుకోవడం అన్నది మనం ఎప్పటికప్పుడు ప్రతిరోజు పేపర్లలో, ఛానల్స్లో చూస్తున్నాం. కానీ ఈ రోజున కొండా సురేఖ గారు చేసిన వ్యాఖ్యలు నన్ను వ్యక్తిగతంగా చాలా బాధపెట్టాయి. అండ్ నాబోటి మీడియా జర్నలిస్టులు అందరూ కూడా చాలా అందరూ కూడా ఖిన్నులయ్యారు, విస్తుపోయారు, అబ్బురపడ్డారు, ఆశ్చర్యపోయారు. ఎందుకంటే ఇప్పుడు ktr గారి మీద మీకు ఏదైనా కోపం ఉంటే, ఏది వ్యక్తిగతంగా మీ పార్టీల పరంగా లేక మీకున్న భావ వైరుధ్యం వల్ల, ఐడియాలజికల్ వార్ఫేర్ అంటాం కదా, మీకున్న సిద్ధాంతాలు, వాళ్ళకున్న సిద్ధాంతాలు, మీకున్న పరిపాలనా విధానాలు, వాళ్ళకున్న పరిపాలనా విధానాలు, వీటన్నిటినీ కూడా ఏ రోజైనా మీరు సిద్ధాంతపరంగా, సైద్ధాంతికంగా మీరు ఏ రకంగానైనా విమర్శించుకోవచ్చు, ఒకరిని ఒకరు దూషించుకోవచ్చు. అది కూడా ఆ దూషణ కూడా ఏ విధంగా ఉండాలి, ఒక సర్టెన్ వొకాబులరీ, ఒక సర్టెన్ టెర్మినాలజీ, ఒక ఇదమిద్దమైన పరిభాషలో ఒక నిర్దిష్టమైన వ్యాఖ్యలు చేసుకోవడాన్ని ఎవ్వరూ ఎప్పుడూ తప్పుబట్టరు. కానీ అది ఏనాడో ఆ లైన్ ఆఫ్ కంట్రోల్ అన్నది రాజకీయ నాయకులు పూర్తిగా విస్మరించి ఇంకా వ్యక్తిగతంగా త్వం సుంఠ అంటే త్వం సుంఠ అనే లెక్కలో ఒకరినొకరు దూషించుకోవడం చూస్తున్నాం. ఓకే, అది రాజకీయాల వరకు అది దాన్ని అది కూడా అలవాటు పడిపోయారు జనం, ప్రజలు సమాజంలో దాన్ని కూడా పెద్ద పట్టించుకోవట్లేదు, ఇమ్యూన్ అయిపోయారు అటువంటి వ్యక్తిగతమైన దోషణలు. కానీ ఈ రోజున జరిగిన ఈ కొండా సురేఖ గారు, శ్రీమతి కొండా సురేఖ గారు, ఆవిడంత పరిణిత గల నాయకురాలు. మనం కామెంట్ చేస్తున్నప్పుడు ఎవరికి ఇది ఈ రాయి తగులుతోంది, ఎవరికి ఈ బాధ కలుగుతుంది, ఎవరికి దెబ్బ తగులుతుంది అని కూడా చూసుకోకుండా ఆవిడ మాట్లాడేసిన విధానం చూస్తే అసలు అందరూ షాక్ అయిపోయారు సినిమా ఇండస్ట్రీలో. ఎందుకంటే ఆవిడ ఓకే, ఆవిడ చాలా ఆవేశం గల నాయకురాలు, ఆవిడ చాలా ఒక పద్ధతైన ఉద్యమ తీరు, ఉద్యమ నేపథ్యం, అలాంటి ఒక బ్యాక్డ్రాప్లోంచి వచ్చి రాజకీయాల్లో నిలబడి ఒక సంచలనం సృష్టించిన నాయకురాలుగా ఆవిడని అందరూ గౌరవిస్తారు. కానీ ఈ రోజున మాత్రం ఆవిడ చేసిన వ్యాఖ్యలు కానీ, ఆవిడ చేసిన వ్యాఖ్యానం కానీ చాలా సభ్య సమాజాన్ని తలదించుకునే విధంగా ఆవిడ చేయడం అన్నది అందరూ నిశ్చేష్టులైపోయారు ఆ వ్యాఖ్యలు చూసి. ఇప్పుడు మీరు అన్నారు, అమ్మా కొండా సురేఖ గారు, మిమ్మల్ని నేను నేరుగా ప్రశ్నిస్తున్నా. ఇప్పుడు మీడియాకు తెలుసు, ఇండస్ట్రీకి తెలుసు, సమంతని నాగార్జున గారి ఇంట్లోంచి ఎందుకు వెళ్ళగొట్టారో అన్నది ఇండస్ట్రీకి మీడియాకి తెలుసు అని ఒక వ్యాఖ్య చేశారు మీరు. ఎవరికి తెలుసమ్మా?
ఎవరికి తెలుసు? ఇండస్ట్రీలో ఎవరికి తెలుసమ్మా? మీడియాలో ఎవరికి తెలుసమ్మా? వాళ్ళకి వాళ్ళకి మధ్యలో నాలుగు గోడల మధ్య జరిగిన విషయాన్ని మీరు స్వంతం చేసుకుని దాన్ని ఇండస్ట్రీకి తెలుసు, మళ్ళీ ఇండస్ట్రీకి కూడా దాన్ని ఆ దోషాన్ని అంటగడుతున్నారు, మీడియాకి అంటగడుతున్నారు. మీరు ఇందులో జరిగిన ఒక పాయింట్ మీరు గమనించుకోవాలమ్మా కొండా సురేఖ గారు. అదేంటంటే మీరు మాట్లాడిన మాటలు ఎంత బాధాకరమైన విషయాలంటే, అక్కడ ఓకే ఈ రోజున విడాకుల చట్టం వచ్చిన తర్వాత దాన్ని మా ఎడిటర్ గారు ఒకసారి విష సంస్కృతి అని కూడా రాయొద్దని చెప్పారు నాకు. ఎందుకంటే ఇందులో స్త్రీ స్వాతంత్ర్యం, స్త్రీ స్వేచ్ఛ ఉన్నాయి అని చెప్పి దాన్ని మీరు విష సంస్కృతి అని రాయబోకండి అని చెప్పి మాకు రోజున క్లాసు మేము జర్నలిజంలోకి వచ్చిన కొత్త రోజుల్లో మాకు చెప్పిన సందర్భాన్ని ఇప్పుడు మీకు గుర్తు చేస్తున్నాను మా కొండా సురేఖ గారు. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు నాగ చైతన్య అండ్ సమంత ఎందుకు విడాకులు పుచ్చుకున్నారో, విడాకులు పుచ్చుకునే ముందు వాళ్ళిద్దరూ ఎటువంటి బాధకి లోనయ్యారు, వ్యక్తిగతమైన ఆవేదనకు లోనయ్యారు, ఒకరికొకరు దూరం అవుతున్నప్పుడు వాళ్ళు ఎలాంటి బాధని పంచుకున్నారు అన్న విషయాలు కొంతవరకు సినిమా ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళకి తెలుసు అండ్ మీడియాకి తెలుసు. ఆవిడ సమంత గారు ఎటువంటి భావోద్వేగానికి గురయ్యారన్న విషయం కూడా అందరికీ తెలిసిన విషయమే. కానీ ఎక్కడ కూడా వాళ్ళు నాగ చైతన్య కానీ లేక సమంత గారు కానీ ఎక్కడ వాళ్ళు వాళ్ళ తాలూకా వ్యక్తిగతమైన రాగద్వేషాలు లేకపోతే వ్యక్తిగతమైన భేదాభిప్రాయాలు ఎక్కడ ఎప్పుడూ పడచూపినట్టుగా మాట్లాడలేదు. దానికి సంబంధించి మీడియా ముందుకు ఏ రోజున వచ్చి వాళ్ళు దాన్ని మాట్లాడడానికి వాళ్ళు ముందుకు రాలేదు. వాళ్ళు నాలుగు గోడల మధ్య ఏం జరిగిందో వాళ్ళకి మాత్రమే తెలుసు. ఎలా తెలుస్తుందమ్మా? ఒక భార్య భర్త నాలుగు గోడల మధ్య ఒక గదిలో ఉన్నప్పుడు వాళ్ళ మధ్యన తలెత్తిన మనస్పర్ధలు కానీ, వాళ్ళ మధ్యన వచ్చిన భావ వైరుధ్యం కానీ మూడో వ్యక్తికి తెలియడానికి ఎలాగా అసలు ఏదైనా అవకాశం ఉన్నదా? మీరు చెప్పండి. మీరు చాలా జీవితాన్ని చూశారు, ఎంతో రాజకీయ రంగంలో ఎన్నాళ్ళు బట్టో ఉన్నారు, ఎన్నో రకాల వ్యవహారాలని మీరు చూసిన వ్యక్తి. ఎందుకంటే మీరు కానీ మురళీ గారు కానీ ఎన్ని కార్యక్రమాలని చక్కబెట్టారు, ఎంతమందికి అండగా అడ్డుగా నిలబడ్డారు, అవన్నీ మీడియా అందరికీ తెలుసండి. నాకు ముఖ్యంగా నాకు వ్యక్తిగతంగా బాగా తెలుసు. అలాంటి వ్యక్తి మీరు చాలా లిబర్టీ ఎక్కువ తీసేసుకుని మీరు ktr గారి మీద కోపం ఉంటే ktr గారి మీద వ్యాఖ్యలు చేయండి, అంతే తప్పితే అసలు మీరు ఎంత పరిపుష్టంగా మాట్లాడారంటే, ఎంత నిర్దిష్టంగా మాట్లాడారంటే డైరెక్ట్గా ఫోన్ ట్యాపింగ్లన్నీ మీ దగ్గర ఉన్నట్టు నాగ చైతన్య సమంత ఏం మాట్లాడుకున్నారు, ktr గారు నాగార్జున గారు ఏం మాట్లాడుకున్నారు, ఏదమ్మా నాగార్జున గారి మీద అలాంటి కామెంట్ చేయడానికి మీకు మనసు ఎలా ఒప్పిందమ్మా? మొన్న కూడా ఆయన ఎన్కన్వెన్షన్ కూల్చివేసినప్పుడు కూడా ఆయన ఒక్క మాట మీడియా ముందుకొచ్చి మాట్లాడలేదు ఏ రోజున కూడా. ఆయన కేవలం ఒక ట్వీట్ చేశారు. ఆ ట్వీట్ కూడా ఏంది, అందులో ఎవరిని ఆయన విమర్శించలేదు, ప్రభుత్వాన్ని విమర్శించలేదు, రేవంత్ రెడ్డి గారిని విమర్శించలేదు, హైడ్రా అధికారులను విమర్శించలేదు. ఆయన కాముగా ఒక ట్వీట్ చేశారు. ఏమని చేశారు? ఇది మాది, మాకు ఈ ల్యాండ్ మీద అథారిటీ ఉంది, ఈ ల్యాండ్కి శాంక్టిటీ ఉంది, రెవెన్యూ శాంక్టిటీ ఉంది అని మాత్రమే స్పష్టం చేస్తూ ఒక ట్వీట్ చేశారు. కానీ అందులో ఒక్క మాట ప్రభుత్వాన్ని కానీ రేవంత్ రెడ్డి గారిని కానీ అన్నమాట ఒక్కటి చూపించండి మాకు, ఎక్కడైనా ఉందా? అలాంటి ఒక హుందాతను, ఓ గంభీరతని ఇవాళ కాదు, మీకు తెలియంది కాదమ్మా. ఆ రోజు చెన్నారెడ్డి గారి దగ్గర నుంచి నాగేశ్వరరావు అక్కినేని నాగేశ్వరరావు ఫ్యామిలీకి రాజకీయాలతో, రాజకీయ రంగ ప్రముఖులతో ఎంతో సన్నిహిత సంబంధాలు, చాలా అంటే చాలా అనురాగ పూరితమైన అనుబంధాలు, స్నేహబంధాలు ఉన్నాయి తప్పితే నాగేశ్వరరావుని ఎన్నోసార్లు వాళ్ళు రాజకీయాల్లోకి రమ్మని కోరారు. ఎన్టీ రామారావు గారు కోరారు రాజకీయాల్లోకి రమ్మని. కానీ ఏ రోజున అక్కినేని నాగేశ్వరరావు రాజకీయాల జోలికి పోలేదు. వాళ్ళు వాళ్ళ సినిమా ఇండస్ట్రీ, వాళ్ళ సినిమాలు, వాళ్ళ పురోగతిని మాత్రమే ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని నష్టాలు వచ్చినా కూడా ఆ అన్నపూర్ణ స్టూడియోని నిలబెట్టాలి, అన్నపూర్ణ స్టూడియో తాలూకా కార్యక్రమాలు సజావుగా సక్సెస్ఫుల్గా జరగాలనే ఒకే ఒక్క కార్యక్రమం మీద వాళ్ళు దృష్టి పెట్టుకుని ఏ రోజున కూడా రాజకీయాల జోలికి వెళ్ళలేదు. ఓకే, సెలబ్రిటీస్, లెజెండ్స్ అన్నప్పుడు ప్రభుత్వాలు వాళ్ళని 100% వాళ్ళని దగ్గరికి తీసుకోవడానికి ట్రై చేస్తాయి, దగ్గరగా వెళ్ళడానికి ట్రై చేస్తాయి. ktr గారు ఎన్ని సినిమా ప్రోగ్రాంలకు వచ్చారండి సినిమా ఇండస్ట్రీలో? ఒక్క ప్రోగ్రామా? కేసీఆర్ గారు ఎన్ని ప్రోగ్రాంలకు వచ్చారు సినిమా ప్రోగ్రామ్స్కి? అంటే వాళ్ళందరితోని ఇక్కడ ఇన్ని ఫంక్షన్లు జరిగి వందలాది ఫంక్షన్లు జరిగాయి అంటే వీళ్ళందరికీ ktr గారితో అక్రమ సంబంధాలు ఉన్నట్టేనా? అంటే ఆయన ఇంతమంది హీరోయిన్ని కూర్చోపెట్టి వాళ్ళందరికీ డ్రగ్స్ అలవాటు చేసి సమంతని పంపించమన్నారని నాగార్జున గారికి ఫోన్ చేశారు ktr గారిని. ఏంటమ్మా ఇది అసలు? చాలా ఇంత పిసరు కూడా వితరణ లేకుండా, ఏమాత్రం ఒక విచక్షణ, ఏమి చాలా ఇండిస్క్రిమినేట్గా మీరు మాట్లాడడం అనేది చాలా బాధాకరమైన విషయం మా కొండా సురేఖ గారు. నేను వ్యక్తిగతంగా చాలా 40 సంవత్సరాలుగా సినిమా ఇండస్ట్రీలో ఉన్నవాడిని. మొన్న కూడా మీరు గమనించాలి, ఈ రోజున మీరు సమంత గారి పేరు పెట్టి సమంత గారిని పంపించమని ktr గారు అడిగాడు, అందుకని వెళ్ళమని చెప్పి నాగార్జున గారు చెప్పారు. అంచేత ఆవిడ వెళ్ళనన్నది కాబట్టి, సమంత గారు వెళ్ళనన్నది కాబట్టి ktr గారు కన్వెన్షన్ కూల్చేస్తానని చెప్పి భయపెట్టాడు అని ఈ మాటలు చాలా అసలు చాలా చులాగ్గా, చాలా చాలా అంటే మంచినీళ్ళ ప్రాయంగా మీరు మాట్లాడేశారమ్మా. సమంత గారి పేరుని బయటకు తీసుకురావచ్చా చెప్పండి?
రేపు సమంత గారు మళ్ళీ ఆవిడ ఇంకొకరిని చేసుకోవచ్చు. ఎంతమంది విడాకులు పుచ్చుకుంటున్నారు, మళ్ళీ పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు. నాగ చైతన్య గారు మళ్ళీ చేసుకోవడం జరిగింది. మరి ఆ పిల్ల కొత్తగా వచ్చిన ఆ భార్య ఏమని ఫీల్ అవుతుంది దీని మీద? వాళ్ళ కుటుంబ గౌరవం ఏమవుతుంది? వాళ్ళ కుటుంబంలో ఉండే ఒక శాంతిపూర్వకమైన వాతావరణం ఏ విధంగా దెబ్బతిన్నది? ఎలాగా విఘాతం మీ మాటల ద్వారా కలిగింది? అండ్ సమంత గారు మళ్ళీ పెళ్లి చేసుకోవాలి, లేకపోతే ఆమెను ఎవరైనా పెళ్లి చేసుకోవాలి అనుకున్నప్పుడు ఈ మాటలు ఎంత ఆపదని, ఎంత ప్రమాదాన్ని కలిగిస్తాయో మీరు ఒక్కసారి ఆలోచించారా? మీరు మహిళామణి, అది ఎవరో ఇంకెవరో మాట్లాడారు, ఒక పురుషుడు మాట్లాడాడంటే పోనీ దానిలో కొంతవరకు అర్థం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కానీ మీరు మహిళామణి అయ్యి ఇంత జీవితాన్ని చూసిన ఒక పరిణితి గల రాజకీయ నాయకురాలు, ప్రజా నాయకురాలు, మీరు మాట్లాడడం ఏంటమ్మా అలాగా? ఎవరైనా ఇంకెవరైనా మాట్లాడితే మీరు వాళ్ళ మీద కోప్పడి వాళ్ళని దెబ్బలాడాల్సిన ఒక స్థాయి, ఒక స్థానం రాజకీయ రంగంలో మీకు వచ్చాయి, దేవుడు ఇచ్చాడు. వాటిని ఈ విధంగా మీకున్న పవర్ని, మీకున్న వాగ్ధాటిని, లేకపోతే మీకున్న ధైర్యాన్ని, మీకున్న తెగువని, చొరవని ఈ విధంగా మాట్లాడతారమ్మా. ఇప్పుడు రేపు సమంత గారిని ఇంకెవరైనా పెళ్లి చేసుకోవడానికి వస్తే ఇవన్నీ అసలు ఏ విధంగా రకుల్ ప్రీత్ సింగ్ గారు అందుకే ktr గారికి భయపడే పెళ్లి చేసుకున్నారని, ఇవన్నీ అసలు ఎవరైనా అసలు ఇలాంటి ఒక మూమెంట్ అసలు రాజకీయ రంగానికి సినిమా పరిశ్రమకి మధ్యన ఇలాంటి ఒక మూమెంట్ వస్తుందని చెప్పి అసలు ఎవ్వరూ కలలో కూడా ఊహించి ఉండరు. ఇన్ని సంవత్సరాలుగా రాజకీయ రంగాన్ని, ఇంతమంది చీఫ్ మినిస్టర్స్ని, ఇంత సినిమా ఇండస్ట్రీని, ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచి సినిమా ఇండస్ట్రీని నేను చూస్తున్న మనిషినమ్మా 40 ఏళ్ళగా ఎప్పుడూ ఇలాంటిది రాలేదు. మీరు ఇంకొక ముఖ్యమైన విషయం కనుక మీరు గమనిస్తే, మొన్న జానీ మాస్టర్ ఇష్యూలో కూడా పోలీసులు చాలా రోజులు అమ్మాయి పేరు బయట పెట్టలే. ఎందుకంటే ఒక యువతి, ఒక యువతి, ఒక యువతి అని మాట్లాడారు తప్పితే ఆ అమ్మాయి పేరుని ఎక్కడ కూడా బయటికి తీసుకురాలేదు. ఎందుకు తీసుకురాలేదమ్మా? ఆడపిల్ల తాలూకా ఒక వ్యక్తిగతమైన సమగ్రత దెబ్బతింటుంది, ఆమె జీవితం ముందర జీవితం కంటకప్రాయం అయిపోతుంది, చాలా ప్రమాదకరంగా మా దారిలో పడిపోతుందన్న ఒకే ఒక్క సంస్కారంతో పోలీసులు కూడా చాలా కాలం బయట పెట్టలేదు. మీరు కావాలంటే రిఫర్ చేసుకోవచ్చు. అలాంటిది మీరు ఎలాగ ఏ విధంగా అలా మాట్లాడారు? పైగా అక్కినేని నాగేశ్వరరావు ఫ్యామిలీ ఇవాళ మీరు వచ్చారమ్మా. ఎప్పటి నుంచి ఉంది అక్కినేని నాగేశ్వరరావు ఫ్యామిలీ? ఎన్ని సంవత్సరాలైంది? ఆయన శతవసంతాల ఉత్సవాలు కూడా మొన్న జరిగాయి, ఎంతో ఆనందంగా జరుపుకున్నారు. ఓకే, వాళ్ళ ఫ్యామిలీలో ఏదో అనుకోని ఒక ఊహించని పరిణామాల నేపథ్యంలో నాగచైతన్య సమంత విడిపోయారు. ఎంతమంది విడిపోవట్లేదమ్మా. దానికి ఈ రకమైన మళ్ళీ కేటీఆర్ గారి పాత్రను మధ్యలోకి తీసుకొచ్చి మళ్ళీ అన్కన్వెన్షన్కి దానికి లింక్ పెట్టి మళ్ళీ నాగార్జున గారిని కూడా మధ్యలోకి లాక్కొచ్చి will anybody say that అమ్మా? Let us assume, ఒక్కసారి మనం మాట్లాడుకుందాం. ఎవరైనా చెప్తారు అలాగా? కేటీఆర్ గారు ఫోన్ చేసి సమంతను పంపించమంటే నాగార్జున గారు సమంతని వెళ్ళమని చెప్పడం, సమంత వెళ్ళలేదని ఇంట్లోంచి వెళ్ళగొట్టడం, ఏంటమ్మా ఇది అసలు? ఎక్కడైనా అసలు ఒక కాంటెక్స్ట్ కానీ ఒక సింటాక్స్ కానీ మనం మాట్లాడే దాంట్లో ఏమైనా ఉన్నదా? ఎవరి ఫ్యామిలీ మీద మనం ఎవరి ఫ్యామిలీ అయినా ఇలాంటి విషయాలు, అందులో ఒక ఆడపిల్ల జీవితం లింక్ అయిందమ్మా, ఇంకొక ఆడపిల్ల జీవితం లింక్ అయింది. కొత్తగా పెళ్ళి వచ్చిన నాగా చైతన్య వైఫ్ శోభితా ధూళిపాల, ఆ అమ్మాయి ఏ విధంగా దీనికి ఎఫెక్ట్ అవుతుంది మానసికంగా? రేపటి సమంత జీవితానికి మనం ఎవరమైనా గ్యారంటీ ఇవ్వగలమమ్మా? అమ్మాయి రేపు ఎవరినో చేసుకోవాలనుకుంది అనుకోండి, మనం గ్యారంటీ ఇవ్వగలమా? ఇలాంటివి ఏమి జరగవు, పర్లేదు, ఇవన్నీ తూచ్ అని అనగలమా? ఇంత వైరల్ అయిపోయి, అంటే సినిమా వాళ్ళ మీద, అంటే రాజకీయ రంగానికి సంబంధించి ఏ కార్యక్రమం ఉన్నా మొన్న ఎంతమంది ముందుకొచ్చి ఇక్కడ వరదలు వచ్చాయి, తెలంగాణ ఆంధ్రాలో వరదలు వచ్చాయంటే ఎంతమంది సినిమా ప్రముఖులు వచ్చి స్వచ్ఛందంగా ముందుకొచ్చి ఆర్థిక సహాయాన్ని అందించారు. అందులో నాగార్జున గారు లేరా? అంటే నా ఎన్కన్వెన్షన్ కూలగొట్టారు కాబట్టి నేను ఇవ్వనని అన్నారు ఆయన. లేకపోతే నాకు ఆంధ్రతో సంబంధం లేదు, నేను హైదరాబాద్లో ఉంటున్నానని ఆంధ్రాకి ఇవ్వడం మానేశారా? సినిమా పరిశ్రమ ఎప్పుడూ కూడా ప్రభుత్వానికి చేదోడు వాదోడుగా ఉంది. సినిమా ప్రభుత్వానికి, సినిమాకి సంబంధించి సినిమా పెద్దలు ఎవరైతే ఇండస్ట్రీలో ఆ రోజున ఎన్టీ రామారావు తర్వాత అంటే ముఖ్యమంత్రి అయ్యారు, రాజకీయాల్లోకి వచ్చారు. కానీ రామారావు, నాగేశ్వరరావు ఎన్నిసార్లు జోలి పట్టుకుని విరాళాలు తీసుకొచ్చి ప్రజలకు సహాయపడ్డారమ్మా? ఎంతమంది మీకు తెలీదా ఇవన్నీ? మొన్న కూడా అందరూ స్వచ్ఛందంగా ముందుకొచ్చి ఎవరు వాళ్ళని ఇమ్మన్నారు, ఎవరు అడిగారు, వాళ్ళు ఎందుకు ఇవ్వాలి అని అనుకుంటే ఇవ్వరు కదమ్మా. ఇలాంటి సందర్భాలన్నీ కూడా వదిలేసి కేవలం నాగేశ్వరరావు, అక్కినేని నాగేశ్వరరావు అంటే ఒక ఇన్స్టిట్యూషన్ అమ్మా. ఈ రోజున కేటీఆర్ గారి పరిచయం, రేపు ఒక 10 ఏళ్ళు ప్రభుత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వమే కనుక పాలనలో ఇంకొక 10 ఏళ్ళు కనుక ఉన్నది అనుకోండి, ఈ టర్మ్ గెలిచారు, మళ్ళీ టర్మ్ కూడా గెలిచి ఇంకొక 5 ఏళ్ళు ఎక్స్టెండ్ అయ్యారు అనుకోండి, ఆటోమేటిక్గా అక్కడ ఉన్న మంత్రులు, అమాత్యవర్యులు అందరూ ప్రభుత్వ యంత్రాంగంలో ఉన్నవాడు చాలామంది సినిమా పరిశ్రమకు క్లోజ్ అవుతారు. సినిమా పరిశ్రమకి ఎవరు క్లోజ్ కాదమ్మా? రేవంత్ రెడ్డి గారు కాదా? చంద్రబాబు నాయుడు గారు మనిషిగా, ఆయన టీడీపీ నుంచి వచ్చిన వ్యక్తిగా, అంటే ఎన్టీ రామారావు దగ్గర నుంచి వచ్చిన వ్యక్తిగా. మరి బాలకృష్ణ గారు అందులో లేరా? సినిమా వాళ్ళు కారా?
ఇవన్నీ మనం అంటే ఆవేశంతో మాట్లాడేద్దాము, ktr గారికి దవడ పగలగొట్టేద్దాం అని మాట్లాడే సందర్భంలో దాని వెనకాతల వాళ్ళ చాలా అంటే దశాబ్దాలు తరబడి సంపాదించుకున్న గౌరవ మర్యాదలు, ఎన్నో కష్ట నష్టాలకి ఎదురొడ్డి సినిమా పరిశ్రమలో నిలబడి అన్నపూర్ణ స్టూడియో ఒక టైంలో ఎన్నో కష్టాల్లో ఉంటే ఆ కష్టాలని ఏదో అధిగమించడానికి వాళ్ళ మట్టుకు వాళ్ళే వాళ్ళ మీద వాళ్ళ ప్రయోగాలు చేసుకుని డబ్బు పోగొట్టుకుని వాళ్ళ మట్టుకు వాళ్ళు వ్యక్తిగతంగా నిలబడ్డారు తప్పితే ఎవరిని మోసం చేయలేదు, ఎవరిని మాయ చేయలేదు, ఎవరిని దగా చేయలేదు. అలాంటి ఒక ఫ్యామిలీ, అలాంటి ఫ్యామిలీనా మీరు అనేది? ఒక ఫ్యామిలీ అని నేను ఈరోజు నాగార్జున గారిని మీరు అన్నారని కాదు, అసలు ఎవరినైనా ఇలాంటి సందర్భంలోకి ఈడ్చవచ్చా, లాగి మాట్లాడచ్చా? కుటుంబాలు గౌరవాలు ఏమవుతాయమ్మా? ఒక్కసారి ఆలోచించండి మీరు. నిజానిజాలు దేవుడు ఎరుగు. మనకు తెలుసా అక్కడ ఏం జరిగిందో? వాటికి కూడా ఫోన్ ట్యాపింగ్లు జరిగాయా? ktr గారు నాగార్జునతో మాట్లాడుతున్నప్పుడు కానీ, నాగార్జున గారు సమంతకు చెప్పినప్పుడు అక్కడ ప్రత్యక్ష సాక్షులు ఉన్నారా? ఎవరైనా చెప్పారా? ఎంత తప్పమా, ఎంత అసందర్భం అది. చాలా అసలు ఇది అంటే రాజకీయ రంగానికే ఇది ఒక తీరని కళంకం. ఇవాళ నేను చెప్తున్నా, ఎన్టీ రామారావు గారు పెట్టిన పార్టీ నుంచి వచ్చిన వాళ్ళు రేవంత్ రెడ్డి గారు వాళ్ళు అంటే ఒక నీతి, ఒక సంప్రదాయం, ఒక నియమం వాటితో వచ్చిన వాళ్ళు. అలాగే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కూడా చాలా కృషి, ఎంతో కృషి, కష్టం, ఎంతో శ్రమ, ఒక ఉద్యమంలాగా నడిపాడు రేవంత్ రెడ్డి గారు కార్యక్రమాల్ని. ఒంటి చేత్తో గవర్నమెంట్ని పవర్లోకి తీసుకొచ్చాడు పార్టీని. అలాంటి ఒక పార్టీకి సంబంధించి ఇలాంటి వాతావరణం రావడం అన్నది మాత్రం చాలా బాధాకరమైన విషయం. ఎవరు కూడా సభ్య సమాజం దీన్ని అంత అంత ఈజీగా కొట్టిపారేయలేదమ్మా. చాలా బాధపడుతున్నారు అందరూ. మీరు గ్రహించాలి ఆ విషయాన్ని. దీన్ని మీరు మళ్ళీ వెనక్కి తీసుకుని మీరు ఒక అంటే నేను క్షమాపణలు చెప్పండి అన్న మాట నేను అనట్లా, కానీ దాన్ని వెనక్కి తీసుకుని దాన్ని ఒకసారి మీరు కూడా ఆలోచించి మీరు ఏం మాట్లాడారో, మీరు మాట్లాడిన మాటలు ఈ రోజున ప్రపంచవ్యాప్తంగా ఎంత దుమారాన్ని లేపాయి, ఎంత కలకలాన్ని రేపాయి, ఒక్కసారి మీరే తరిచి తరిచి చూడండి. మనం ఎవరి మీద మాట్లాడుతున్నాం, ఎందుకు మాట్లాడుతున్నాం, ఆ సందర్భం ఏంటి. మీరు ఎన్నైనా అనుకోండి మా రాజకీయాల పరంగా ఎవరు వద్దంటారు, వద్దంటున్నారా? కానీ ఏమైనా అనగానే సినిమా ఇండస్ట్రీ మీద పడిపోవడం, సినిమా ఇండస్ట్రీ వాళ్ళని లాగడం చాలా పొరపాటమ్మా. సినిమా ఇండస్ట్రీ లేనిదే ఈ సమాజం, సినిమా ఇండస్ట్రీ ద్వారా ఎంత ట్యాక్స్ వస్తున్నది గవర్నమెంట్స్కి, ఎంత జిఎస్టీ కడుతున్నారు? సినిమా ఇండస్ట్రీని మించిన ఇండస్ట్రీ ఇంకోటి ఉందా?
నీతిగా నిజాయితీగా ట్యాక్సులు కట్టి, నీతిగా నిజాయితీగా డబ్బుని పణంగా పెట్టి, కష్ట నష్టాలు పడి, రాత్రి పగలు పనిచేసి, ఎంతో శ్రమపడి సినిమాలు రిలీజ్ చేస్తారు కష్టపడి. అలాంటి సినిమా పరిశ్రమని ఎందుకు సందర్భం వచ్చినప్పుడల్లా ఎందుకు కించపరిచే విధంగా, ఇలాగ హీనపరిచే విధంగా చాలా అతి దీనమైన పరిస్థితికి తీసుకెళ్లే ప్రయత్నం రాజకీయ నాయకులు ఎందుకు చేస్తున్నారో మీరు ఒక్కసారి ఆలోచించాలి. శ్రీమతి కొండా సురేఖ గారు, మీరు ఆలోచించాలి. ఇలాంటి ఒక ప్రాతిపదికని మీలాంటి ఒక senior politician, senior people's leader, you're people's leader. మీరు ఒక బ్యాక్గ్రౌండ్, ఎలాంటి బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చారో నాకు తెలుసమ్మా. మీరు ఏదో రాజకీయాల కోసం వచ్చిన మనుషులు కాదు, పీపుల్స్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన వాళ్ళు మీరు. అలాంటి వాళ్ళు మీరు సెట్ చేయాల్సిన ఎగ్జాంపుల్స్ అవి, మీరు మాట్లాడాల్సిన మాటలు అవి. మీ తర్వాత వచ్చిన మీ అడుగుల్లో అడుగేసి ముందుకొచ్చే యువ రాజకీయ నాయకులు లేకపోతే మహిళలు, వాళ్ళు ఏది ఆదర్శంగా తీసుకోవాలి దీనిలో ఆలోచించండి. 100% ఈ రోజున సినిమా ఇండస్ట్రీ అంతా కూడా తీవ్రమైన సంక్షోభంలోకి మానసికంగా చాలామంది కృంగిపోయారు ఈరోజు ఇన్సిడెంట్కి. అండ్ అఫ్ కోర్స్ నాతో చాలామంది పొలిటికల్ లీడర్సు, పొలిటికల్ ఏరియాలో ఆ ఫీల్డ్లో ఉన్న వాళ్ళు కూడా నాతో చాలామంది సాయంత్రం మాట్లాడడం జరిగింది. Everybody was shocked at your comments. ఎందుకంటే because me comments వెనకాతల ఒక పెద్ద ఫ్యామిలీ, ఒక సినిమా ఇండస్ట్రీ వాళ్ళు ఎంత పాటలు పడతారో మీకు తెలుసమ్మా, ఎంత కష్టపడతారో తెలుసా మీరు? ఎందుకంటే నాగేశ్వరరావు చెప్పారు ఒకసారి, ఎవరేమనుకున్నా ఎన్టీ రామారావు, నాగేశ్వరరావు నేనే ఈ సినిమా ఇండస్ట్రీ క్రమశిక్షణ నేర్పామని చెప్పి. అంత క్రమశిక్షణగా ఎంతో సంయమనంతో, ఎంతో నియమబద్ధమైన జీవితాన్ని గడుపుతూ సినిమాల్లో పనిచేయడానికి వాళ్ళు ఎంత కష్టపడతారో తెలుసమ్మా. సరిగ్గా అన్నం కూడా తినరు వాళ్ళు, సరిగ్గా నిద్రపోరు, రాత్రి పగలు పనిచేస్తారు. అలాంటి మనుషుల మీద ఏదో ఎక్కడో కుటుంబాల్లో జరగట్లేదా బయట ప్రపంచంలో అమ్మా? విడాకులు తీసుకోవట్లేదా ఎవరు? అందరికీ ktr గారి ఫోన్ వెళ్తుందా? అందరికీ నాగార్జున గారే చెప్తున్నారా? అందరికీ డ్రగ్స్ వాడే వాళ్ళందరూ ktr గారే నేర్పారా? కరెక్ట్ కాదు కదమ్మా. ఒకసారి ఆలోచించండి మీరు కూడా. నమస్తే.